గంజాయి మత్తులో యువత హల్చల్. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బ తండా శివారు ప్రాంతంలో రాత్రి తెల్లవారుజామున 1:30 ప్రాంతంలో కొందరు యువకులు గంజాయి మత్తులో హైవేపై వెళ్తున్న లారీలను ఆపి పర్మిట్ ఉందా అని డబ్బులు ఇవ్వాలంటూ బెదిరింపులకు గురి చేసి రాళ్లతో లారీ అద్దాలను పగలగొట్టి డ్రైవర్లపై దాడులకు పాల్పడ్డారని సంబంధిత లారీ డ్రైవర్లు మీడియా ముందు తెలిపారు.
సార్, నా పేరు అభిలాష్ సార్. నేను బండి డ్రైవర్ని. నేను ఇక్కడ మల్లాపురం నాచారం నుంచి లోడ్ చేసుకొని నేను దార్కాన్ని వెళ్తున్నాను. ఇక్కడ మధ్యలో ఇక తొర్రూరుకు వచ్చాక ముగ్గురు పోరగాళ్ళు గంజాయి బ్యాచ్ బిరిగా తాగారు. వచ్చి నాకు బండికి అడ్డం వచ్చారు. బండికి అడ్డం వచ్చి రాళ్ళు పట్టుకొని పర్మిట్లు తీ, పర్మిట్లు తీ అని చెప్పేసి నన్ను దౌర్జన్యం చేశారు. సరే, పర్మిట్ లేదు ఏం లేదని చెప్పి నేను పక్క తప్పుకోరా బాబు అని చెప్పాను. ఇక మళ్ళీ నాకు లెఫ్ట్ సైడ్కి వచ్చి డోర్ కొట్టారు. డోర్ కొడుతుంటే నేను బండి మూవ్ చేశాను. మళ్ళీ నాకు ఎదురు వచ్చి రాయి లేపి కొట్టేవారికి ఆ రాయి మిస్ అయిపోయి పక్క పడ్డది. సరే అని చెప్పి నేను అంటే గేరు పెట్టాను. గేరు పెట్టేవారికి మళ్ళీ రాయి పట్టుకొని ఉరుకొచ్చి కథం నాకు రైట్ సైడ్లో కొట్టేవారికి నేను తలకాయలో పక్క పెట్టాను. ఆ డైరెక్ట్ పోయి నాకు అద్దం తగిలి డెజిబుల్ మీద పడ్డది. నా అద్దం మొత్తం నాకు మొత్తం డ్యామేజ్ అయింది సార్. రాత్రి సార్, రాత్రి నేను మా 1:45 గంటలకు నాకు ఇది జరిగింది. నేను 1:51 నిమిషానికి నేను పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు ఫోన్ చేస్తే నాకు మళ్ళీ 1:56కు నాకు రిటర్న్ ఫోన్ చేశారు, వచ్చారు. నేను మళ్ళీ బంకులో పెట్టుకున్నాను బండి. అక్కడ బంకులో పెట్టుకుంటే వాళ్ళు మళ్ళీ బైక్ వేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళారు. అక్కడ పోయి రాళ్ళు అడ్డం పెట్టారు. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. ఇలా మొత్తం రోడ్డుకు అడ్డం పెట్టారు. వాళ్ళు మళ్ళీ ఇంటి రాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. కూర్చోగానే నేను మళ్ళీ ఒకరు బైక్ తీసుకొచ్చి మళ్ళీ నా బండి వెనక పెట్టారు బంకులో. ఇక ఇక్కడ ప్లేస్ బాగలేదని చెప్పేసి నేను బండి మలుపుకొని మళ్ళీ నేను మళ్ళీ ఏది మన వరంగల్ రోడ్డుకి వచ్చాను. అక్కడ మధ్యలో ఆపుకున్నాను. అప్పుడు బైక్ మీద పోలీస్ వాళ్ళు వస్తున్నారు సార్. వాళ్ళు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళని నేను పిలిచాను సార్ అని పిలిచానికి ఆగారు. నేను మళ్ళీ బండి యూటర్న్ చేసుకొని వాళ్ళతో పాటు నేను వెళ్ళాను. అంత దూరంలో వాళ్ళు అక్కడ ఉన్నారు రాళ్ళు పట్టుకొని. నేను ఇక్కడ బండి ఆపాను సార్, వాళ్ళే అని చూపించాను. చూపించే వారికి డైరెక్ట్ పోలీసు వాళ్ళు వాళ్ళు పోయాకి పోలీసు వాళ్ళు మీకు వాళ్ళు కూడా రాళ్ళు లేపారు. లేపారికి వాళ్ళ యూనిఫామ్ చూసేవారికి ఒకరు పరాలైపోయాను సార్. ఒకరు పరాలైపోయారు. వాళ్ళు ఇద్దరు పోయి వాళ్ళు పట్టుకోమని నేను కూడా బండి దిగిపోయి తీసుకొచ్చి పిఎస్లు అప్పచెప్పాను.
నా పేరు రాంబాబు అండి. మాది రాజమండ్రి. నేను మహారాష్ట్ర లోనికి వెళ్ళి వస్తున్నాను. నేను ఇక్కడ తొర్రూరులోని వచ్చేటప్పుడు ఇప్పుడు కుర్రోళ్ళు అన్నమాట, గంజా తాగి కుర్రోళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు వేసుకుని మమ్మల్ని ఆపారు. ఆపి డబ్బులు కట్టి అడిగారు. అడిగితే మాకు ఏం పర్మనెంట్ ఇవన్నీ అన్నారు. తీరా చూస్తే నేనేం చెప్పి కుర్రోళ్ళు కట్టానే వద్దు అని చెప్పుకొని వెళ్ళిపోతుంటే పెద్ద పెద్ద రాళ్ళు వేసుకొని నన్ను నా మీద దాడి చేశారు. నన్ను అసలు ఆ చంపేద్దామని చూశారు సార్. అసలు ఇలాగే కొద్ది మూవ్ చేసేపటికి పెద్ద పెద్ద రాళ్ళు వేసారు ఇవన్నీ. నేను అసలు ఇక్కడ తగిలేసింది సార్ నాకు. అసలు నేను చచ్చిపోయేవాడిని. అసలు నేను ఏంట్రా బాబు ఏంటంటే మహారాష్ట్ర ఇటే వెళ్ళాం కానీ ఎక్కడా స్టోరీ జరగలేదు సార్. తీరా చూస్తే ఇక్కడికి వచ్చేప్పటికి మాకు మా ఏరియాలోకి వచ్చేప్పటికి ఇక్కడ స్టోరీ జరిగేటప్పటికి భయం వేసి అయినా నాకు తోడని నాకు ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు సార్. నాకు ఏంటంటే ఏం జరిగినా సరే మేము అన్యాయం అయిపోతాం కదా సార్. ఇప్పుడు రాత్రి అయితే నాకు చాలా భయం వేసింది సార్. నేను ఏంట్రా బాబు అనుకున్నా, ఇవన్నీ ఇక్కడ ఇదిగో సార్ ఇవన్నీ రక్తాలు నాకు అసలు ఎంత ఎంత అంటే ఏంట్రా బాబు అని అక్కడ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయాను. అయినా వెళ్ళిపోతే చాలా నాకు తట్టుకోలేకపోయాను. అసలు నేను ఏంట్రా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది అనుకున్నాను. కానీ అది ఎక్కడి నుంచి జరిగినా సరే 3 కిలోమీటర్లు వెళ్ళిపోయాను.
బాధాకరంగా
ఏం లేదు, నాకు చాలా బాగా అనిపించింది సార్. ఎక్కడా నేను భయపడలేదు కానీ ఇక్కడికి వచ్చే మన ఏరియాలోకి వచ్చాను భయం. అన్ని రక్తాలు సార్. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను రాత్రి అంతా 3 కిలోమీటర్లు వెళ్ళిపోయిన పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇలా రామ్మ ఇక్కడ స్టేషన్ గారికి అంటే కంప్లైంట్ ఇస్తే అంటే వచ్చింది సార్. తీరా చూస్తే నాకు చాలా భయం వేసింది సార్. రాత్రి చచ్చిపోతామా అనిపి ఇవన్నీ తగిలేసినాయి సార్. రక్తాలు అన్నీ ఆల్రెడీ ఫోటోలు గట్టా తీసాను సార్ నేను.
రాత్రంతా మొత్తం ముఖం అంతా శీషం పెంకలే ఉన్నాయి, మొత్తం శీషం పెంకలే ఉన్నాయి సార్.
నాకు ఇవన్నీ గాజు పెంకు సార్. ఇదిగోండి సార్ ఇదంతా నేను అసలు చచ్చిపోతానేమో కానీ ఇదిగోండి సార్ ఇక్కడ ఇదంతా నిప్పు నాకు ఇప్పుడు కూడా.
మేమే తుడిచాము. అన్ని గ్లాస్ పగిలిపోయినాయి సార్, మొత్తం పడ్డాయి చేతులకు మొత్తం అన్ని మొత్తం మేమే తుడిచాము.
కానీ తట్టుకోలేకపోయాను. కానీ ఏంటంటే నాకులాంటి నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. నాకులాంటి వాళ్ళు ఎంతమంది తిరుగుతూ ఉంటారో వాళ్ళు జరగకూడదని వచ్చిన పోలీస్ స్టేషన్ జరిగింది.
రాత్రి ఎన్ని గంటలకు టైము?
1:45
2.
అందుకనే నాకు చాలా భయం వేసి నాకులాంటి వాళ్ళు ఎంతోమంది ఇలాగ జరగకూడదు, కంప్లైంట్ ఇస్తే ఏదో యాక్షన్ తీసుకుంటారని నేను ఇంకా ధైర్యంగా ఉన్నా సార్.
1:45.
ఇప్పుడు కూడా అసలు ఏడుపు రాలేదు, కానీ తట్టుకోలేకపోతున్నా సార్. దుఃఖం అంత నాకు భయం అనిపించేస్తుంది. ఇంకా లారీ స్పీడే మానేద్దామో అంత అనిపించేస్తుంది అన్నమాట.
పోలీస్ వాళ్ళు ఏమన్నారు? పోలీసు వాళ్ళు ఏమన్నారు రాత్రి?
పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు సార్. లోన తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ ముగ్గురులోనే ఇద్దరు దొరికేశారు. ఇద్దరు దొరికితే వాళ్ళిద్దరు కూడా లోన తీసుకెళ్లారు. ఎవరో వచ్చి సంతకం పెట్టి హామీ పెట్టి వెళ్ళారు. పొద్దుటే రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఈ అద్దాలకి వీటికి ఏదో చెప్తా అన్నారు. కానీ ఏంటంటే మాకు న్యాయం అనిపించలేదు మాకు జరిగింది. అలాంటిది ఏం సార్ ఇప్పుడు మీ విలేకరుల ద్వారా మీకు ఏమైనా కొద్దిగా న్యాయం కొద్దిగా ఎలాంటి చేశారు కూడా సార్ మాకు న్యాయం అనిపిస్తుంది సార్. ఇలాంటి మేము ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం సార్. మాకు కొద్దిగా న్యాయం జరిపిస్తారని మీరు మరీ కోరుకుంటున్నాను సార్.